ఫిఫీన్, అల్ ఇన్షికాక్, అల్ బరూచ్, అత్ తారిక్, అల్ ఆలా, అల్ గాషియా, అల్ ఫజ్ర్, అల్ బలద్, అష్-షమ్స్, అల్ లైల్, అజ్-జుహా, ఆలం నస్ర్, అత్-తతీన్, అల్ అలక్, అల్ ఖద్ర్, అల్ బయిన్నహ్, అజ్ జిల్జాల్, అల్ ఆదియాత్, అల్ కారియహ్, అత్ తకాసుర్, అల్ అస్ర్, అల్ హుమజాహ్, అల్ ఫీల్, ఖురైస్, అల్ మాఊన్, అల్ కౌసర్, అల్ కాఫిరూన్, అన్ నస్ర్, అల్ లహబ్, అల్ ఇఖ్లాస్, అల్ ఫలక్, అన్ నాస్. ఇవన్నీ కూడా 114 సూరాలు. మరి ఖురాన్ గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అవి ఏమిటి అంటే కొన్ని విషయాలు, ఖురాన్ను పొగడటం మన మానవ మాతృల యొక్క అంతగా పొగడటం మన యొక్క సాధ్యం కాదు. కానీ హదీసులు కనుక మనం చూసినట్లయితే ఎవరైనా సరే ఖురాన్ గ్రంథంలో ఒక్క అక్షరం చదివినా వారికి ఒక పుణ్యం లభిస్తుంది. ఉదాహరణకి మనం ఏ బి సి డి అంటాం కదా, అలా ఏకి పుణ్యం, బికి పుణ్యం, సికి పుణ్యం, డికి పుణ్యం, ఈ విధంగా. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. అలానే అరబ్బీలో లెటర్స్ అంటే అక్షరాలు అలిఫ్ బా తా ఈ విధంగా ఉంటాయి. వీటికి ఒక్కొక్క అక్షరానికి కూడా అల్హమ్దుల్లా పుణ్యం. ఇలా ఖురాన్లో ఒక్కొక్క అక్షరం చదివితే కూడా ఇది ఖురాన్ చదవటం ఆరాధన అని, ఖురాన్ స్వస్థత అని, ఖురాన్ కారుణ్యమని, ఖురాన్ రక్షణ అని, ఖురాన్ స్వర్గం వైపుకి తీసుకెళ్తుందని, ఖురాన్ మనల్ని అనేక ప్రమాదాల నుంచి రక్షిస్తుందని, ఇలా ఖురాన్ని ఆరాధనగా చెప్పడం జరిగింది. నమాజ్ ఎలాగా ఆరాధనో, నమాజ్ ఏ విధంగా అయితే ఆరాధనో, ప్రార్థన ఏ విధంగా అయితే ఆరాధనో, దువా, హజ్, ఉమ్రాలు, జకాతు, కుర్బానీలు, దాన ధర్మాలు ఇవన్నీ కూడా ఆరాధనలు ఎలాగో ఖురాన్ చదవటం లేదా ఖురాన్ వినటం లేదా ఖురాన్ నేర్చుకోవటం ఇవి కూడా అల్హమ్దుల్లా ఇది కూడా ప్రతి ఒక్కటి ఆరాధనే అని చెప్పడం జరిగింది. అల్లాహు అక్బర్. ఒక అక్షరానికి మరి ఒక పుణ్యమైతే చదివిన వారికి లభిస్తుంది. ఒక పుణ్యం 10 పుణ్యాలకి కూడా సమానం. అదే రంజాన్లో అయితే ఇంకా అనేక పుణ్యాలు లభిస్తాయి. కానీ రంజాన్ వరకు మనం బతుకుంటామో లేదో కానీ మనం బ్రతుకున్న ప్రతిరోజు మనకు విలువైన రోజే. అందుకే ఒక పుణ్యం 10 పుణ్యాలకు సమానం అని కూడా చెప్పడం జరుగుతుంది కొన్ని హదీసుల్లో. అలిఫ్ లామ్ మీమ్.